ఆ బాక్స్ కాడ పక్కన పెద్ద అయినా ఆ బాక్స్ కాడ పక్కన బొమ్మను ఇప్పుడు పక్కన వచ్చేయండి మీరు.
ఎక్కడా ఎక్కడరా?
మీరు కాదులేండి.
నో గంగమ్మకు పూజ చేస్తాను.
యాడున్నారు గంగమ్మ?
పాఠం మేము
పాటమ్మలే ఇది ఏమలే ఫోటో పూజ.
ఫోటో పేరు నారాయణ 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 భగవాన్.
మీరే పక్కన.
ఎవరిడా?
యారున్నా
ఏందో పాపం పిల్లలు వస్తాడు, బాగా కామెడీ చేస్తాడని. ఆరు మేసికి నేను వస్తే ఇచ్చిట్టంటావా? రేపు వేసిన ఆరుమా మొన్న చెప్తావు కథ.
ఏ రసం
పట్టుకోయ్. ఏడ వద్దులే.
పూలే చేస్తాను. ఓ కాలు ముక్తానంట. ఆ పంది కాలు ఎవరు ముక్కుతారు?
సచ్చిరా నా కొడుకులు
ఏయ్! మా వాళ్ళు.
వచ్చిర్రు మన వాళ్ళు. నారాయణ నారాయణ పులుస్తావు, నారాయణ నారాయణ పులుస్తావు, నారాయణ నారాయణ. ఏంది మాట మాటకి లేచి వస్తాడు ఎవరు? నారాయణ నారాయణ.
రేయ్, నారాయణ పురుష స్టాప్, నారాయణ పురుష స్టాప్ ఎంత తప్ప చెప్తావా?
ఏం నాన్న? ఏం నారాయణ?
రేయ్, వాడి పేరు ఇట్లా ఎత్తద్దు నువ్వు.
ఓ నారాయణ గారి పేరు ఎత్తకూడదు తానా ఎలా?
వద్దు. ఏయ్, వానికి నాకు అయ్యలేదు, వాని పేరు ఎత్తద్దు.
అయ్యో ఓ నారాయణ గారు నేను మెక్కను తోడుకొని పోయింది.
మా ఎక్కనో దాడుకొని కుక్కను దాడుకొని నీకు అవసరం లేదయ్యా.
ఓహో వద్దునే వద్దు తనా.
వాడి పేరు ఎత్తద్దు చెప్తావు నువ్వు. వద్దు.
మా నాయన మా నాయన
ఒరేయ్, నారాయణ వాని పేరు వద్దు, మళ్ళీ మీ నాయన పేరు ఎందుకు చెప్తావా?
మా నాయన వద్దా?
నారాయణ వద్దు, మీ నాయన వద్దు.
ఓహో రెండు నాయనలు వద్దు.
ఏడప్ప రెండు?
ఇదో రెండు ఏకుదో.
ఒరేయ్, రెండు అంటే ఇట్లా ఇట్లా
ఎట్లా? అట్లా అనుకో బాత్రూమ్ అనుకుంటారు ఈ ఊరోళ్ళు.
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళీచ్చి ఇట్లా
బాగా తింటివేమో చికెన్ పక్కు నా కొడుకు.
బాగా 40 దినాలు అయితేనే వద్దు.
ఓహో నారాయణ వద్దే వద్దా అన్న సున్నా. కర్ణాటక నుంచి ఆంధ్రాకి వచ్చినాం కాబట్టి my choice.
మంచి కర్ణాటక పాట పాడు పాడు.
నాకు ఇష్టం ఉండే పాట. ఆహా కొల్ల కొల్లారపేట మాలు బెంగళూరు పేట కొల్ల కొల్లారపేట మాలూరు బెంగళూరు పేట. వానికి నేను పుడితే ఈయనకి నేను పుడితే, వానికి నేను పుడితే ఈయనకి నేను పుడితే, వానికి నేను పుడితే ఈయనకి నేను పుడితే, వానికి నేర్పిస్తే ఈయనకి నేర్పిస్తే. अच्छा है गाना అట్లే.
बहुत अच्छा है रे.
అట్లా కంటిన్యూ చేయి.
లా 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 లా. ఏ తుమ్మ చెట్లో బడి మేక తన గొప్ప వాడు నాక లా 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 లా. పదే పదే వస్తాడు మాట మాటకి.
ఒరేయ్, ఏంది నువ్వు పాడతానేదా?
కొల్ల కొల్లారు పేట మాలూరు బెంగళూరు పేట.
లే, కోలారు మాలూరు కానీ మాలూరు బెంగళూరు కానీ నీకు అది కాదు.
వానికి నేను పుడితే ఈయనకి నేను పుడితే, సాముకి నేను పుడితే,
మర్యాద భయ్ స్వామి. ఏయ్, స్వామి కన్నా నువ్వన్నా పెట్టు, లేదు వీరికన్నా పుట్టు, నాకు అవసరం లే. అది అయిపోయింది ఇంకా పాడు.
వానికి నేర్పిస్తే స్వామికి నేర్పిస్తే
స్వామి కన్నా నేర్పి లేదు వాడికన్నా నేర్పి నాకు అవసరం లే. అదేదో తుమ్ము చెట్టు అది పాడు.
అది పడలా. ఏ తుమ్మ చెట్లో బడి మేక దాని మూతి నాక.
ఒరేయ్, పాడాకం నీ బాగుందప్ప, దాని సీముడి మూత నాకేకం కర్మ పట్టిందా?
ఏమరా బాగుందే కొంచెం నాకు బా చప్పకుంటుంది.
కొంచెం వద్దు చాలా వచ్చాడా? లే, అట్లా కాదు పాడుండేది.
ఇంకెట్లా
తుమ్మ చెట్లో బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
అట్లేమే. ఏ తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోరా పంది నా కొడుక.
అదే ఎవరు రాసిందే?
నేనే రాసింది. ఓన్ కష్టపడ ఏమి తింటాడేమో, ఎంత లాభం అయిపోయినాడు ఈడ.
కడియాలు తినే
వాళ్ళమ్మ ఎట్లా ఈయన ఏమో మహాతండ్రిని. మహాతల్లికి పాదాలకు 10 టెంకాయలు కొట్టాలమ్మా.
రే, పాదాలకు 10 పాదాలు ఆపరేషన్ చేయించలేదుగా.
అయ్యో, ఎట్లా కనరా మీ అమ్మ నిన్ను స్వామి?
ఎట్లా కనిపింది నువ్వు ఆ విషయం?
ప్రజలారా, అంటే ఈ రోజున నాయని చెరువుపల్లి గ్రామంలో,
ఏయ్! అన్నగారు పల్లి స్వామి.
అన్నగారిపల్లి గ్రామంలో మన స్వర్గస్థులైన వేణు అన్నగారు ఆత్మశాంతి.
వారిని నేను బాగానే ఉన్నట్టు నన్నే చంపేస్తావా?
యాడన్నా? నువ్వే కదా చచ్చిపోయింది ఇది.
వాళ్ళ పేరు అడుగు, నాకు తెలియదాడా?
ఏం పేరా?
ఏం పేరు?
మోస్ట్లీ అంబరీష్ ఏమో.
వాయిని చంపేరా.
ఓ, రామలక్ష్మణ గారు స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళకు ఓ, మీ పెద్దమ్మ.
మా పెద్దమ్మే. మా పెద్దమ్మ.
ఓహో, రామలక్ష్మణ గారు స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాలు ಎಲ್ಲರೂ చేరి ఈ రోజున దశింగరాజు అనే గ్రామం.
ఎన్ని నిమిషాలు తీస్తున్నావు?
కదిరిదేవ.